నవంబర్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ టెలివిజన్ దినోత్సవం జరుపుకుంటారు. ఈ దినోత్సవానికి ఉన్న ప్రత్యేకతలు చూద్దాం. టెలివిజన్ యొక్క ప్రభావాన్ని గుర్తించడం. టెలివిజన్ మీడియా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మందిపై ప్రభావం చూపే శక్తివంతమైన సమాచార వినోద సాధనం. అది ప్రజలకు వార్తలు, విద్య, వినోదం, సాంస్కృతిక సేవలు అందిస్తుంది. యునైటెడ్ నేషన్స్ గుర్తింపు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన యుఎన్ సమావేశంలో టెలివిజన్ ప్రజాస్వామ్యం, విద్య, శాంతి, అభివృద్ధి వంటి రంగాల్లో కీలక పాత్ర పోషించిందని గుర్తించి పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పదిహేనున యుఎన్ అధికారికంగా నవంబర్ ఇరవై ఒకటిన వరల్డ్ టెలివిజన్ డేగా ప్రకటించింది. మీడియా పాత్ర, బాధ్యతలను గుర్తు చేయడం. టెలివిజన్ టీవైఎల్కేఓ వినోదం మాత్రమే కాదు, సమాజానికి నిజమైన సమాచారం, అవగాహన, పబ్లిక్ ఒపీనియన్ నిర్మించడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈరోజు మీడియా హౌజులకు ఎథిక్స్, నిజమైన వార్తల ప్రాముఖ్యత, పక్షపాత రహిత ప్రసారం వంటి అంశాలు గుర్తు చేస్తుంది. ప్రపంచాన్ని కలుపుతూ టెలివిజన్ ప్రపంచంలోని ప్రతి మనిషిని ఒకే వేదికపై తీసుకొస్తుంది. ఒక దేశంలో జరిగే సంఘటన ప్రపంచవ్యాప్తంగా నిమిషాల్లో ప్రజలకు చేరుతుంది. ఈ ప్రత్యేకతకు టెలివిజన్ ఒక గొప్ప కారణం. టెక్నాలజీ అభివృద్ధి. బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ టీవీ, సిఆర్టీ నుంచి ఎల్ఈడి, ఓఎల్ఈడి, యాంటీనా నుండి డిటిహెచ్, ఓటీటీ. ఈ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ టెలివిజన్ టెక్నాలజీ ముందుకు ఎలా వెళ్ళిందో ఈ రోజున ప్రత్యేక కార్యక్రమాలు చేస్తారు. Happy world television day.